Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గంలో పెద్దిరెడ్డిని విమర్శించే స్థాయి నీకు లేదంటూ దళితులకు పెద్ద దిక్కుగా ఉన్నది మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై మాజీ ఎమ్మెల్యే స్వరాజ్, నాగలాపురం జడ్పీటీసీ మహేష్ రెడ్డి మండిపడ్డారు.
పెద్దిరెడ్డి గారిని విమర్శించడం చాలా శోచనీయం. అది చరిత్ర కూడా క్షమించదు. ఆ రోజు ఆయన లేకపోతే ఈయన టికెట్ వచ్చే ప్రసక్తే లేదు. టికెట్ ఇప్పించాడు, తర్వాత డబ్బు పెట్టాడు, గెలిపించాడు. మామూలుగా మంత్రి గారే ముప్పై నలభై వేలు గెలిచి ఇతను నలభై ఎనిమిది వేలు గెలిచాడు. దానికి కారణం పెద్దిరెడ్డి గారే. అటువంటి అతన్ని ఇతను విమర్శించడం అసలు అసలు జీవితంలో అతను క్షమించిన నేరం. అసలు కళ్ళు కూడా కనపడదానికి ఆ మాట విమర్శించడం వల్ల. ఇప్పుడు వాళ్ళు ఏం తప్పు, అసలు పెద్దిరెడ్డి గారికి ఏం సంబంధం ఉందో? ఇతను ఎమ్మెల్యేగా ఉండి ఎంపీగా పంపిస్తే ఏదో ఇతను అనుభవం ఉంది కాబట్టి ఇటు ఎమ్మెల్యే కలుస్తాడు, ఎంపీ కలుస్తాడు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇతను నేరుగా జగన్మోహన్ రెడ్డి గారినే కలుస్తాడు ప్రతిసారి. కష్టాలు కానీ బాధలు కానీ చూడండి, ప్రతిసారి పేపర్లో కూడా నేను ముఖ్యమంత్రిని కలిశాను, అది ఈ సమస్య ఆ సమస్య అన్నాడు. ఇవి మొన్న కూడా ముఖ్యమంత్రిని కలిశాడు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? అయ్యా మాకు సరైన క్యాండిడేట్ లేదు, నువ్వే ఎంపీగా ఉండంటే నాకు వద్దు అన్నాడు. వద్దు అనడానికి ఆ రోజు ఎమ్మెల్యేగా నువ్వు నిలబడినావు కదా అని చెప్పినట్టుగానే ఇప్పుడు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఉండి నీకు ఇక్కడ చెడ్డ పేరు వచ్చిందంటే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏ సహాయం చేయలే. ఎత్తుకుంటే నువ్వే రోడ్లంతా రికమెండ్ చేసి పెద్దిరెడ్డి గారి ద్వారా వర్కులు ఇప్పించుకొని ఈయనే రికమెండ్ చేశాడు. ఎవరైతే ఈయన రికమెండ్ చేశారో వాళ్ళందరూ కూడా ఈ రావడం, వర్క్ రావడం, వాళ్ళ పర్సంటేజ్ అడగడం. ఇతను ఓ ఎక్కడండి పదమూడు పదహైదు పర్సెంట్ ఒక్కొక్క వర్క్ పైన అడిగితే ఎక్కడ నిలుస్తుందని అందువల్ల అన్ని వర్కులు నిలిచిపోయింది. వర్కులు నిలిచిపోవడానికి కారణం ఆదిమూలం, ఆదిమూలం కొడుకే. ఇలాంటి పరిస్థితుల్లో ఎత్తుకుంటే ఇప్పుడు ఎక్కడ పెడితే మంత్రి అండి, ఆయన రాష్ట్రంలో పెడతాడు, విజయవాడలో పెడతాడు, లేకపోతే ఇంకే చిత్తూరులో పెడతాడు. ఈ నువ్వు అడగడానికి ఎవరు? ఆ రోజు తెలియదా నీకు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఇంటికాడ ఉండేది, పోయేది, వచ్చేదంతా? ఆ రోజు కుక్క మారి తిరిగి ఈరోజు ఆయన విమర్శిస్తావు, గాడిదలా కుక్కలా వాళ్ళ దగ్గర పోతారంటావు. వీళ్ళు పుచ్చి పోయిన వాళ్ళంతా కార్యకర్తలు, లీడర్లు ఆయన పిలిచాడు, పోయినారు, తప్పేముందండి? వాళ్ళు చెప్పాడు, అయ్యా ఈ మాదిరిగా ఉంది, ముఖ్యమంత్రి గారు ఈ విషయం చెప్పారు, అతను ఎమ్మెల్యేగా ఇతను మంత్రిగా ఎంపీగా ఉండమని. దాన్ని ఆయన చెప్తే దాన్ని దాన్ని ఇది రెండుగా కలుపుకొని ఆయన విమర్శించడం. ఆయన ఈయన ఈయన ఎక్కడ నక్కకి నాగలోకి అంత డిఫరెన్స్ ఉందండి పెద్దిరెడ్డికి ఇతనికి. ఇతను ఓడిపోతే ఈయన పిలిచి తిరిగి ఆ రోజు అందరూ కూడా చాలామంది రికమెండ్ చేశారు నాకు. పెద్దిరెడ్డి గారే నచ్చప్పి, సురా వాడు పేదోడు, డబ్బు లేనివాడు పాపం నమ్ముకున్నాడంటే నన్ను నచ్చ చెప్పి ఆయనకి ఇచ్చారు టికెట్. సరే, నేను కూడా కోఆపరేషన్ చేశాం. నా నేను పది ఏళ్ళుగా ఎమ్మెల్యేగా ఉన్నాను ఇక్కడ. ఇక్కడ స్థానికంగా పుట్టి పెరిగి చదువుకునే ఎమ్మెల్యే నేను. ఒక మచ్చల పది ఏళ్ళు నేను ఎమ్మెల్యేగా ఉన్నా ప్రతి ఎవ్వరు వచ్చినా వాళ్ళందరికీ సహాయపడినా. సరే, ఇతను ఎస్సీ అంటాడు కదా, ఒక్క ఎస్సీకి ఎవరికైనా సహాయం చేశారా? రమ్మని ఎక్కడైనా ఏ ఎస్సీకి చేశాడో? జనరల్గా ముఖ్యమంత్రి గారు చేసే స్కీములు జగన్ అన్న జగన్ అన్న స్కీమ్ కానీ నవరత్న కానీ ఎవరు ఆయన చేసేవి తిరిగినాడు అంతే. అది కూడా తిరగకుండా కార్యకర్తలను ఇబ్బంది పెట్టి నేను ఆడ పెడతాను ఇక్కడ పెడతాను భోజనం పెట్టండి మంచి డిన్నర్ పెట్టి తినేసి స్టేట్మెంట్ ఇచ్చి, అంతేగాని ఇతను ఏ సొంత పని కూడా.
వైఎస్ఆర్ పార్టీలో దళితులకు పెద్దపీట వేసినారు. వైఎస్ఆర్ పార్టీలో యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెద్దపీట వేసి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. ముఖ్యంగా మన చిత్తూరు డిస్టిక్లో చిత్తూరు డిస్టిక్లో మన నారాయణ సామన్నకి రెండుసార్లు డిప్యూటీ సీఎం మరియు రెండుసార్లు ఎక్సైజ్ శాఖ ఇచ్చినారు. ఈ మన ఆదిమూలం సార్కి రెండుసార్లు ఎమ్మెల్యే వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఒకసారి ఓడిపోతే రెండోసారి పేదవారైనా కూడా టికెట్ ఇచ్చి ఆయన గెలిపించి ఆయన ఉన్నత స్థానంలో తీసుకొచ్చింది పార్టీయే. ఇప్పుడు ప్రజెంట్ గురుమూర్తి సార్ ఎం ఎంపీ అయిన అతను పేదవాడు, అతను కూడా సీట్ ఇచ్చి జగన్మోహన్ అండదండల్లో మన జగన్మోహన్ రెడ్డి అతన్ని ఎంపీ చేసినారు. సీనియర్ లీడర్ అయిన ఇతను పెద్దిరెడ్డి గారిని ఇది మరి బురద బుర బురద చల్లడం సరికాదు. నాకు జెడ్పీటీసీ టికెట్ ఇచ్చింది పార్టీ. మేము ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం. పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాను ఉన్నాను. ఇతను ఇది మరి మాట్లాడడం సరికాదు. పెద్ద ఆయనకి ఇతనికి సీటు రా ఎమ్మెల్యే సీటు రాని దానికి ఏ విధమైన సంబంధం లేదు. ఇతనే ఇతను కల్పించుకుని ఇది మరి మాట్లాడడం సబబు కాదు. దీన్ని నాగలాపురం మండలం ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. జై జగన్.